Hero Allu Arjun కొద్దిసేపు క్రితం వాదనలు ముగిశాయి. నాంపల్లి కోర్టులో ఆయనను పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధిస్తూ చంచల్గూడ జైలుకు తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. నాంపల్లి కోర్టు దగ్గర కూడా ఎంత హడావుడిగా ఉందో కూడా మనం చూడవచ్చు. కొద్దిసేపటి క్రితం అల్లు అర్జున్ ఇటు చంచల్గూడ జైలుకి తరలించిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. పోలీసుల హడావుడి, అడ్వకేట్ల హడావుడి, మీడియా హడావుడి మాత్రం ఎక్కువగా చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పద్నాలుగు రోజుల సుదీర్ఘ వాదనల తర్వాత అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల పాటు కోర్టు రిమాండ్ విధించింది. ఆ దీంతో ఆయన ఇటు నమ్ చంచల్గూడ జైలుకి కొద్దిసేపటి క్రితం పోలీసులు తరలించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం చూడవచ్చు, ఆ నాంపల్లి కోర్టు దగ్గర అల్లు అర్జున్ వెళ్ళిపోయిన తర్వాత ఏ విధమైన పరిస్థితి చోటు చేసుకుందో కూడా మనం చూడవచ్చు. కాస్త అల్లు అర్జున్ అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్న పరిస్థితులు మనం చూడవచ్చు. ఇవన్నీ కూడా వా అల్లు అర్జున్కి సంబంధించి వాళ్ళ బంధువులకు సంబంధించిన పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి తరలిపోతున్న సందర్భం కూడా చూస్తున్నాం. కొంతమంది ప్రముఖులు ఇక్కడికి చేరుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక త్రివిక్రమ్, డైరెక్టర్ త్రివిక్రమ్ కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. అట్లాగే అల్లు అరవింద్ కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. చిరంజీవి వస్తున్నారు కానీ ఆయన రాలేకపోయారు. మొత్తానికైతే ఒక ఉత్కంఠ పరిణామాల మధ్య ఇక్కడ అల్లు అర్జున్ పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడం జరిగింది. ఆయన నేరుగా చంచల్గూడ జైలు కూడా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకమైన మీడియా హడావుడి మాకు కావచ్చు. ఇటు ఇక్కడ అల్లు అర్జున్ వెళ్ళిపోయిన తర్వాత కూడా పరిస్థితి మనం చూడవచ్చు. నాంపల్లి హైకోర్టు దగ్గర కూడా కొంచెం ఉత్కంఠ పరిస్థితులే నెలకొన్నాయి. ఇది పరిస్థితి. నాంపల్లి హైకోర్టు దగ్గర తీవ్ర పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. కొద్దిసేపు క్రితం అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకి పద్నాలుగు రోజులు ఉంటారు. ఏం చేయబోతారు ఆయన అనే, ఇటు ఆయన న్యాయవాదులు ఏం చేయబోతున్నారు, ఏం వినిపించారు అనే అంశాలు కూడా కీలకంగా మారిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఇటు చంచల్గూడ జైలుకు తరలించిన పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, oneindia telugu, Hyderabad.